గిలకి ముగ్గు పెట్టి నగన్న గింట మెలు జల్లి నగ మల్లెల వు నగలాటి పోరా నగన్న చేరి నగన్న బావి నగన్నా నగన్న బావిలో ఉన్నావా నగన్న బలా నాగయ్య నగన్నా

thank oh, you अनन्तशक्तिय <Gã> देव <-shant2> शूलाधियुनीनो निनगे अण्या नमो नमो शङ्खघोषप्रियकरणो नीनो शङ्खचक्रशूलाधियुनिन ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವಾ ನಮೋ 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 ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಪಾಲಿಸು ನಮ್ಮನು ಅಮಿತವರಣ್ಯ ವರಣ್ಯ ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವ ಬ್ರಹ್ಮಣ್ಯ ನಮೋ ನಮೋ ರತ್ನ ಸಿಂಹಾಸನ ಇರುವುದು ನಿನಗೆ ರತ್ನ ಶೋಭಿತ ಮಂದಿರ ನಿನಗೆ ರುವುದು ನಿನಗೆ ರತ್ನ ಶೋಭಿತ ಮಂದಿರ ನಿನಗೆ ರತ್ನ ಕಂಕಣಾಘೋಷಿತ ಸ್ವಾಮಿ ನಮೋ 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 ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಪಾಲಿಸು ನಮನು ಅಮಿತವರಣ್ಯ ವರಣ್ಯ ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವ್ಯಾ ನಮೋ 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 ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಪಾಲಿಸು ನಮ್ಮನು ಅಮಿತವರಣ್ಯ కి లేకి వేరే ఇక్కడ సత్యనారాయణ గారు కాకల కాళ్ళపాలెం డెబ్బై ఐదు బస్తాల బియ్యం నంబూరు సుబ్బరాజు గారు గణపవరం స్వీటు చక్రపా దాత నంబూరు సుబ్బరాజు గారు గణపవరం సాంబారు బరల మహేష్ గారు దుర్గా తేజశ్రీ పెడు విప్ప పడమర విప్పారు పసలు కన్నకా గారి కుటుంబం బంగాళాదుంప కూర మీల్ మేకర్ కోర పసల పులి సత్యం గారు చినిమేల నాగశ్వరావు గారు లక్కల పిల్లి సత్యనారాయణ బాయిచెట్టు శ్రీను మద్దాల ఆంజనేయుల గారు కాకర్లమూడి పులిహార బొబ్బిలి వెంకటేశ్వరరావు గారు బావైపాడు కేలం సురేంద్ర కుమార్ గారు పులిహార నిర్తం ఇవి ఈరోజు బల్లి దేవసన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో మరి వైభవోపేతంగా దాదాపుగా ఈ ఆలయానికి దాదాపుగా నలభై వేల మంది ఇక్కడ మరి దర్శనం చేసుకుంటారు అలాగే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఇక్కడ అన్న సమారాధన జరుగుతుంది ఈ కార్యక్రమం అంతా కూడా ఆలయ కమిటీ పసల అచ్యుతం గారు అలాగే ఎక్స్ పసల కనక సుందర్రావు గారు పసల చంటి గారు పసల కొండగారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో చాలా వైభవపేతంగా ఈ తన్నుల వైకుంఠంగా ఈ కార్యక్రమాన్ని మరి నిర్వర్తిస్తున్నందుకు మరి పసలవారి కుటుంబం అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ చుట్టుపక్కల ఉన్న విలేజ్లు కానీ పడమరు వెప్పర్లు కానీ గ్రామాన్ని కానీ సురక్షితంగా కాపాడుకుంటూ వస్తున్న స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభివాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాలని ఇలా ఇంత వైభవపేతంగా చేసుకుంటున్న ఆలయ కమిటీకి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు ప్రతి సంవత్సరం ఇక్కడ షష్ఠికి ముప్పై వేల పైన దర్శనానికి వస్తారు సుమారు ఇరవై వేల మందిగా అన్నప్రసాదం భోజనాలు చేస్తారు ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా షష్ఠి జరుగుతుంది ఇట్లా స్వయంభూ ఇక్కడ స్వామివారు చోట ఈ పుట్ట ఉండేది పూర్వం పుట్ట దగ్గర మామిడి చెట్టు అలాగే జమ్మి చెట్టు ఎదురుగుండా చే ఉండడం జరుగుతుంది ఇక్కడికి వచ్చిన వారికి సంతానం ముఖ్యంగా సంతాన అని పేరు ఉంది ఇక్కడికి వచ్చి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే సంతానం కలక్కుండా ఉండదు అలాగే సంతానమే కాకుండా సంసార బాధలు కానీ కోర్టు వ్యవహారాలు కానీ ఉద్యోగాలు కానీ ముఖ్యంగా పావుసిన వారు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఇక్కడ తప్పనిసరిగా జరుగుద్ది ఇక్కడ సుమారు వంద సంవత్సరాల పైనుంచి ఇక్కడ జరుగుతుంది ఇక్కడ ఈ తోటలోకి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తుంది చాలా ప్రసిద్ధి అందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకుంటారు రాత్రి కళ్యాణం జరిగింది మా అబ్బాయి చంటి కూర్చున్నాడు ఈవేళ భోజనాల కార్యక్రమం ఉంటుంది మరలా నాలుగో రోజున తెప్పోత్సవం జరుగుతుంది ఆ గుడి ఎదురైన కోనేరులో స్వామివారిని ఊరేగిస్తారు అందువల్ల ఆనాడు బాణ కూడా జరుగుతుంది ముఖ్యంగా అందరూ దహించి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని చాలా వచ్చిగా ప్రవర్తిస్తున్నారు నమస్కారం సంతాన సుబ్రహ్మణ్య స్వామి పడమే అత్యంత వైభవపేతంగా రాత్రి పదమూడు వేల మంది భక్తులతోటి వైభవేతంగా కళ్యాణం జరిగింది తెల్లవారుజాము నుంచి కూడా అభిషేకాలు పానాసానాలు మరి ముక్కు పిల్లల ముక్కులు తీసుకోవడం కేసుకండ్ ఇవన్నీ కూడా ఎంతో అవిపేతంగా జరుగుతుంది తెల్లవారుజాము నుంచి కూడా ప్రసాద వితరణ పులిహార ఉప్మా తర్వాత తొమ్మిది గంటల నుంచి అన్న ప్రసాదన వితరణ ప్రారంభించారు మరి తెల్లవారుజాము నుంచి కూడా సుమారు పదిహేను వేల మంది తెల్లవారుజాము ఐదు గంటలకు అలా దర్శనం చేసుకోవడం జరిగింది ఇప్పుడు అన్న వితరణ జరుగుతుంది ఈ అన్నప్రసాద్ విత్తరణ అంతా కూడా భక్తుల సహాయం తాగారు అర్థంతో ఇది మా పసరవారి కుటుంబానికి నా ఇరవేలుపుగా మేము కొలుసుకుంటాం ఇది మా అదృష్టంగా భావిస్తున్నాను ఈ సేవ చేసుకుంటాం కూడా మా అదృష్టం ఈ బల్లి దేవాల సమయ సంతాన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు యావత్ మందికి మాకు మా కుటుంబాలకి అందరికీ కూడా యావత్ ప్రజానికానికి సుఖ సంతోషంతో మన గ్రామం ప్రాంతం రాష్ట్రం అందరూ కూడా ఉండాలని ఈ స్వామివారి భక్తి ప్రభుత్తులు అందరికీ కలగాలని కోరుకుంటూ కూడా భక్తజనులందరూ కూడా స్వామివారి కృపకే పాత్ర కావాలని కోరుకుంటున్నారు ఈరోజు స్థానిక పడమర వెప్పర్ గ్రామంలో మరి ఎంతో విశేషమైన స్వామి శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ యొక్క వెప్పరు గ్రామంలో పూర్వం నుంచి కూడా పెద్దలు అచ్యుతం గారు కనకసుందర గారు ఈ యొక్క కుటుంబం ఆధ్వర్యంలో సోదరుడు కొండా కానీ చంటిగారు కానీ ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈరోజు మరి ఆ స్వామివారిని ఇక్కడ పెద్ద పెద్ద ఎత్తున షష్ఠి మహోత్సవ కార్యక్రమం చేయడం తద్వారా ఈరోజు ఈ కార్యక్రమానికి మరి అతిథిగా పిలిచిన వలవల బాబ్జీ గారికి అలాగే సోదరుడు ఎరుబండి సతీష్ గారికి అలాగే సన్నిబాబు గారికి మిగిలిన రామకృష్ణ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే మరి తాడేపులుగుడు నియోజకవర్గం కానీ ఈ చుట్టుపక్కల ఈ జిల్లాలో కూడా ఎంతో విశేషమైన స్వామి శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడమర వెప్పారు ఆ యొక్క విశేషం పిల్లలు లేని వాళ్ళకి కానీ కష్ట నష్టాలు ఉన్న వాళ్ళకి కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ స్వామిని దర్శించుకొని ఇక్కడ పూజలు చేయించుకున్న తర్వాత అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మరి తొలతూగుతూ ఈ స్వామి వారి యొక్క మహిమల్ని చూసి మరి ఈరోజు మా యొక్క జిల్లాలో పెద్ద ఎత్తున పడమర వెప్పర్లో శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఈ జిల్లాలో పెద్ద ఎత్తున ఒక విశేషమైన స్వామి అత్యుతం గారికి కనసుందరవు గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మహోత్సవం సుమారు నలభై వేల మంది పైన స్వామివారిని దర్శించుకోవడం జరిగింది అలాగే బోర్లు పోసుకుంటాం కానీ తల్లి ఇవ్వడం కానీ తోలాభారం ఇవ్వడం కానీ చాలా రకాలుగా కూడా స్వామివారి మొక్కులు తీసుకుంటాం భక్తులందరూ కూడా జరిగింది ఈరోజు కాణ సాగ పడుకున్న వారు మళ్ళీ సంవత్సరానికి పిల్లలు ఎత్తుకొచ్చారు అలాగే సంవత్సరం ఇక్కడ స్వామివారిని దర్శించుకుని పిల్లలు లేని వారు కోరుకుని వెళ్ళడం మళ్ళీ ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని ఎత్తుకుని రావడం చాలా సంతోషకరంగా ఉంది అలాగే ఇక్కడ ఎక్కడా లేని విధంగా ఓ పక్కన ఎగ్జిబిషన్ ఓ పక్కన ఆర్కెస్ట్రా పక్కన జానకార కార్యక్రమాలు స్వామి దర్శనం విశేష అలంకరణ పెద్ద తరపున వచ్చి వచ్చిన శివమూర్తులకి ఉత్సవమూర్తులకి దర్శనం లోపల విశిష్ట ఉన్న పూజలు చేసి స్వామివారి దర్శించుకుంటాం షష్ఠి చాలా ప్రీతైన రోజు స్వామివారికి ఈరోజు దర్శించుకుంటే అసలు సుబ్రహ్మణ్య స్వామి అంటేనే చాలా పవర్ఫుల్ అటువంటి షష్ఠి రోజు తెలుసుకుంటాం పని జరగందంటూ ఉండదు అనమాట ఈరోజు దానికోసం ప్రతి ఒక్క భక్తులు కూడా మా గ్రామం వచ్చి స్వామివారిని దర్శించుకుని పురిత కావచ్చు చాలా సంతోషంగా మేమందరూ కూడా మా కమిటీ వారు మా వారు మా పెద్దలు పూరికి మా వారు అందరూ కూడా మా పసలవారి దాంట్లో ఎంత కలకబేయకుండా జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉన్నగా ఉన్నా ఆ స్వామివారి కృప ప్రతి ఒక్క భక్తులకి దర్శించ స్వామివారు దర్శించిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా స్వామివారి కృపణాన్ని కోరుకున్నాం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున కనకసుందరం గారి అబ్బాయి వాసు వీళ్ళందరూ నన్ను పిలిచి ఈ దర్శనం చేయించినందుకు వారందరికీ నా ధన్యవాదాలు ఈ వెస్టెప్పరు ఈ సుబ్రహ్మణ్య స్వామి వల్లీదేవి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫేమస్ ఈ ఈ అవకాశం మాకు కల్పించినందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మా ఇలవెలుపు ఇక్కడ సేవ చేసుకునే భాగ్యం మాకు భగవంతుడు కల్పించినందుకు స్వామివారికి ధన్యవాదాలు అర్పిస్తూ ఇక్కడ సుమారు నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాలు బట్టి స్వామివారి ఇక్కడ పూజలు అందుకోవడం జరుగుతుంది ఇక్కడ కలపతారు మా స్వామి ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరుకున్నా సరే తీరుతో తీరటం మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడేమో అక్కడ ముక్కులు తీసుకోవటం జరుగుతుంది అలాగే మాకు నాగుల చవితి రోజుని షష్ఠి రోజుని కూడా మాకు ఇక్కడ సంతర్పణ పెట్టడం జరుగుతుంది ఎలా అంటే ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాలు బట్టి మేము షష్టికి కూడా భోజనాలు పెట్టాలని అనుకున్నప్పుడు షష్ఠికి మనం తీర్థం రోజున భోజనాలు పెట్టగలుగు అని మేము అనుకుంటాం కానీ మా పెద్దల సహకారంతో మేము గ్రామస్తుల సహకారంతో ఇక్కడ షష్ఠి రోజును కూడా మేము అన్న సంతర్పణ జరపడం జరుగుతుంది ఒక పాతికి వేల మంది ఇక్కడ షష్టి రోజున మేము మేము సంతర్పణ పెట్టడం జరుగుతుంది అలాగే నాగుల చవితికేమో ఒక పదివేల మంది ఏమో సంతర్పణ నరచడం జరుగుతుంది అంతా కూడా భక్తుల యొక్క సహకారంతో ఇక్కడ గ్రామస్తుల సహకారంతో జరుగుతుంది మా పసల వారి తోటలో ఇక్కడ స్వామివారి వెళ్ళటం మా అందరికీ కూడా మా ఇళ్ళవెలుపు మాకు ఈ సేవ చేసుకునే భాగ్యం కలిగించిన స్వామివారికి ధన్యవాదాలు అర్పిస్తూ మమ్మల్ని కాకుండా అందరికీ కూడా స్వామివారి ఆశీర్ లభించాలని అలాగే మాకు వయసులు వచ్చేసిన పెద్దోళ్ళు మా తర్వాత కూడా మా పిల్లలు కూడా ఇవన్నీ కూడా ఇలాగా ఈ కార్యక్రమాలన్నీ జరిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను మన ఇప్పటిప్పుడు గ్రామంలో స్వయంభూగా సంతాన వల్లి దివాసీత నాగ బ్రహ్మణేశ్వర నిన్న ఉదయం అంకురార్పణ కార్యక్రమం రాత్రి కళ్యాణ మహోత్సవం బ్రహ్మాండమైన కళ్యాణ మహోత్సవం గడియల్లో కళ్యాణ మహోత్సవం జరిగింది అలాగే రాత్రి కళ్యాణ మహోత్సవం పసల కనసుందర గారు కుమారురైన గంగా రామచంద్ర గారు నిరంజన్ దంపతుల చేత కళ్యాణ మహోత్సవం జరిగింది తెల్లవారుజామున అభిషేక కార్యక్రమం దగ్గర దగ్గర ఈ రోజున ఒక యాభై వేల మంది వరక దర్శనం చేసుకుంటుంటున్నారు అలాగే ముప్పై ఐదు వేల మందితో అన్నదాన కార్యక్రమం జరిగింది జరుగుతుంది అలాగే మా స్వామి సంతానం లేని వారు కానివ్వండి వివాహాలు కానివ్వండి ఉద్యోగాలు కానివ్వండి కోర్టు వ్యవహారాలు కానివ్వండి ఆరోగ్యం కానివ్వండి ఏదైనా అండితే పదకొండు వారాల లోపల తప్పని జరిగే మా స్వామి అను అనుగ్రహిస్తారు అందుచేత ప్రతి ఒక్కరు కూడా దేశము రాష్ట్రము పల్లెలు పట్టణాలు సుఖ సంప్రద ఉండాలని ఆరోగ్యంతో ఉండాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వరస్వామి ప్రార్థన